దీవి అంతటా పాములే. భూమ్మీద అత్యంత ప్రమాదకరమైన ప్రదేశం. ఎన్నో వింతలు, మరెన్నో విశేషాలకు నెలవు ఈ విశ్వం. ఇలాంటి రహస్యాలను ఛేదించేందుకు మనిషి నిత్యం పరిశోధనలు చేస్తూనే ఉన్నాడు. అయితే భూమి మీద కూడా మనకు తెలియని ఎన్నో వింతలు ఉన్నాయి. అలాంటి ఒక మిస్టరీ ఐలాండ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బ్రెజిల్ తీరానికి దగ్గరలో చిన్న ద్వీపం ఉంది. దీని పేరు స్నేక్ ఐలాండ్. బయట నుంచి చూస్తే పచ్చటి చెట్లు, నీలి సముద్రం చూస్తుంటే ఇది ఒక సుందర ద్వీపంలా కనిపిస్తుంది. కానీ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకర ప్రదేశం ఇది. ఈ ద్వీపంలో సుమారు 2000 నుంచి 4000 వరకు Golden Lancehead Vipers అనే అత్యంత విషపూరిత పాములున్నాయి. అంటే ఈ ద్వీపంలో ప్రతి చదరపు మీటర్కు ఒక పాము ఉందన్నమాట. ఈ పాములు ఎంత ప్రమాదకరమంటే బ్రెజిల్ నేవీ కూడా ఏడాదిలో ఒకసారి మాత్రమే ఈ ద్వీపానికి వెళుతుంది. అది కూడా డాక్టర్లు యాంటీ వెనంతో పాటు వెళ్తారు. అసలు మిస్టరీ ఇదే. దాదాపు 11,000 సంవత్సరాల క్రితం సముద్ర మట్టం పెరిగిపోవడంతో ఈ ద్వీపం భూభాగం నుంచి వేరుపడింది. అప్పటికి అక్కడ ఉన్న పాములు ఒంటరిగా మిగిలిపోయాయి. వీటికి ఆహారంగా ఎలుకలు కూడా లభించని పరిస్థితి వచ్చింది. దీంతో ఇవి పక్షులను వేటాడడం మొదలుపెట్టాయి. సాధారణ పాముల కంటే వీటి విషం 5 రెట్లు శక్తివంతంగా ఉంటుంది. ఇదే ఈ పాములను ప్రపంచంలో అత్యంత ప్రాణాంతక పాములుగా నిలిపింది. కానీ ఇప్పుడు ఈ పాములు సైతం అంతరించిపోతున్న జాతిగా మారుతున్నాయి. ఈ పాములను అక్రమంగా పట్టుకోవడం, పక్షుల సంఖ్య క్రమంగా తగ్గిపోవడం ఈ పాముల ఉనికిని ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. ఇదిలా ఉంటే పాములను భారతదేశాన్ని విడదీసి చూడలేని పరిస్థితి ఉంటుందని తెలిసిందే. పాములను పూజించే దేశం మనది. అందుకే మన చరిత్రలో పాములు కూడా ఒక భాగమని చెప్పడంలో సందేహం లేదు. ప్రపంచంలోనే ఇప్పటి వరకు కనుగొన్న అతిపెద్ద పాము శిల భారత్లోనే లభించింది. ఈ పాము అత్యంత పొడవు, వందల కిలోల బరువుతో ఉండేదని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇది పాముల పురాతన పరిణామ చరిత్రను అర్థం చేసుకోవటానికి ఒక కీలక ఆధారంగా మారింది. పురాణాల్లో పాముల ప్రస్తావన. భారతీయ సంస్కృతిలో శేషనాగ్, వాసుకి, నాగపంచమి లాంటి పాములకు సంబంధించిన కథలు బాగా ప్రసిద్ధి చెందాయి. పాములను శక్తికి గుర్తుగా, రక్షకుడిగా భావించడం మన భారతీయ సంస్కృతి ప్రత్యేకత. అంతర్జాతీయంగా కూడా పాములు పలు మతాల్లో కనిపిస్తాయి. అయితే పాములు భయానకంగా భావించినా ఇవి ప్రకృతికి ఎంతో మేలు చేస్తాయన్నది నిజం. భారతదేశంలో ఏటా సుమారు 50,000 మందికి పైగా పాము కాట్ల వల్ల చనిపోతున్నారు. ఇది ఒక పెద్ద ఆరోగ్య సమస్య. కానీ ఇది పూర్తిగా పాములను నిర్మూలించాలని కాదు. దీనివల్ల సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది. పాములను చంపడం వల్ల సమస్య ఎలా పెరుగుతుందనేగా మీ సందేహం.
పాములు ఎలుకలను, పంటల మీద దాడి చేసే పురుగులను తింటూ వ్యవసాయాన్ని రక్షిస్తాయి. ఇవి లేకుంటే మన పంటలపై ఎక్కువ ప్రభావం పడుతుంది. అంతేకాదు, కొన్ని పాముల విషం ఆధారంగా హై బ్లడ్ ప్రెషర్, గుండె సంబంధిత వ్యాధులకు మందులు అభివృద్ధి చేస్తున్న పరిశోధనలు జరుగుతున్నాయి.